ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. భక్తి దేవరాయ ప్రేక్షకులకందరికీ, ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము. ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది, ఎలా నడుస్తుంది, మరి వాళ్ళ స్థితిగతులు ఏమిటి, ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది, ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం. ఓం నమ శివాయ నమః. మొదటిగా మేషరాశి. సెప్టెంబర్ నెల మేషరాశి. ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, రావు బలం, లక్ష్మీ బలం, దిశ బలం, గురు బలం, కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది. కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతికాడికి వచ్చి చేజారిపోవటం, కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది, కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు. కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు వేయాల్సి వస్తుంది. మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది. మళ్ళా బ్రేక్ అయిపోయిన కానించి ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతికాడికొచ్చి చేజారిపోతుంటుంది. మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం, యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలుగనే సమయం వచ్చింది. మరి ఎన్నో రోజుల నుంచి బాడిగింట్లో ఉంటూ బాడిగింట్లో ఉంటూ సొంత ఇల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ, ఎన్నో ఆశల గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరికి వచ్చేసింది. ఈ నెలలో పదహారో తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది. శరీరపరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. వ్యాపార రంగంలో చాలా చాలా వరకు బిగినింగ్స్ పరంగా అభివృద్ధిగా ఉండదు, డౌన్గా ఉండదు. సంపాదన తినేదానికి, ఖర్చులకి, దానికి దానికి మందానికి సరిపోతుంటుంది. పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది, పెట్టి చూస్తే ఏమీ ఉండదు, చడము తీరిక ఉండదు, దమ్మెడ ఆదాయం ఉండదు. కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏకాగ్రత అంటే వాళ్ళకి మైండ్ మనస్సు మనసు శాంతంగా ఉండాలి. ఏ ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా ఉండేట్టుగా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది. మరి ఈ నెల చివరి పదిహేనో తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి. ఈ పదిహేనో తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది. ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు, అటు దూకితో తెలవదు. అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన, తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది. అయితే ఈ పదిహేనో తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది, లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది. ఈ రెండింటిలో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది. కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ, అభిమానం, గౌరవం అనేది కొంచెం సాధించుకోండి. ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి. ఏ పనైనా కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ పూజా కార్యక్రమైనా కానీ, ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు కనబడుతున్నాయి. కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది. మరి మీ భాగ్ మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మధ్యరేఖత అనేది ఉండకూడదు. ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. ఈ శనీశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కూడా చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టర్మెంట్ కావటం, ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉన్నాయి. మరి ఏదైనా సరే మీ బంధువు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి. దాంట్లో మీరు జాగ్రత్త పడుకోకుండా ఉండేట్టుకైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో చికాకులు, ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీ టయా టయాల ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన, ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటది. కాబట్టి మీరు చేయాల్సిన పూజాబలం శనేశ్వరుడికి పూజాబలం చేయాలి. శనేశ్వరుడికి మీరు ఆరాధన చేయండి. మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి తొమ్మిది వారములు శనివారాలు తొమ్మిది ప్రదర్శనలు చేసి నల్లటి నూనెలతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నూనెలతో అభిషేకం చేసుకుంటూ తొమ్మిది విగ్రహాలకి అభిషేకం చేసినట్టుగైతే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది, లక్ష్మి కలిసి వస్తుంది, మనసు బాగుంటుంది, చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది, మీ పిల్లల మీద ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం. దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ నమః. ఓం నమ శివాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. జై కొండదేవతాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు మీనరాశి సెప్టెంబర్ మాసం ధన నష్టం అనేది ఎక్కువగా కనబడుతుంది ఈ పేరు బలంలో. ఆరోగ్యపరంగా ఇబ్బందులు, పెళ్ళిళ్ళల్లో కొన్ని సికాకులు, సంతానంలో కొన్ని ఇబ్బందులు, విద్యారంగంలో కొంత సమస్య. వీళ్ళకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సమస్యలతో సతమతం అయిపోతున్నారు. మనిషికి ఒక సమస్య బాగుండి ఇంకొక సమస్య బాగోకోకుండా ఉండేట్టుగైతే ఒక దాంట్లో కాకపోయినా ఒక దాంట్లో అయినా జయించి ముందుకు రాగలుగుతాం. ఈ ఐదు సమస్యల్లో వీళ్ళకి డెస్టమెంట్ అయిపోతుంది. చేతి కాడికి వస్తుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. ఇస్తానంటారు, ఇవ్వకుండా అయిపోతుంటారు. కళ్యాణం అదుగో ఇదిగో అంటుంటారు, దగ్గరకు వస్తుంటారు, మళ్ళా మేము చెప్తామంటారు, వెళ్ళిపోతుంటారు. మరి సంతానంలో కూడా వచ్చినట్టుగా అనిపిస్తుంటుంది, బ్రేక్ అయిపోతుంటుంది. మరి విద్యారంగంలో ఎంత రాసినా కూడా ఏదో ఒక చిన్న సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోతుంటారు. మరి క్షణం తీరిక ఉండదు, దమిడి ఆదాయం ఉండదు, డబ్బులు నిలబడవు. ఇలాంటి సమస్యలతో వీళ్ళు చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుంచి వీళ్ళకి రాజయోగం రాబోతుంది. ఆ రాజయోగంలో వీళ్ళు కొంచెం నిలబడినట్టుకైతే తప్పకుండా వీళ్ళు అనుకున్న కార్యక్రమాలు, అనుకున్న పనులు, అనుకున్న ఉద్యోగాలు, అనుకున్న వ్యవసాయంలో ధన్యులవుతారు. మరి వీళ్ళు ఎన్ని రోజుల నుంచి చేస్తున్న పనులు, కుటుంబంలో మనశ్శాంతి లేక కొన్ని ప్రేమ సమస్యలు, కొన్ని మానసికమైన సమస్యలు, మరి నమ్మిన వాళ్ళు మోసం చేయటం, సాకారం చేస్తానన్న వాళ్ళు సాకారం చేయకోకుండా ఉండటం, ఇలాంటి సమస్యలతో చాలా వరకు సతమతం అయిపోతున్నారు. మరి అలాంటి సతమతం అయ్యే వాళ్ళందరికీ మరి మంచి కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. మరి ఉద్యోగంలో కూడా మార్పులు కొన్ని రాబోతున్నాయి, కొన్ని బదిలీలు కొన్ని రాబోతున్నాయి. మరి మీరు చేసే చిన్న చిన్న వ్యాపారస్తులకు కూడా కొన్ని కొత్త కొత్త పెద్ద పెద్ద కార్యక్రమాలు కూడా లోను తరపు నుంచి కానీ, బ్యాంకీ తరపు నుంచి కానీ, లేదా నాయకుల తరపు నుంచి కానీ మీకు ఒక కొత్త కొత్త అవకాశాలు కొన్ని రాబోతున్నాయి. కొత్త కొత్త పనులు కొన్ని అభివృద్ధిగా చేయాల్సినవి కూడా మీకు అతి దగ్గరలోని కొన్ని రాబోతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు పడే బాధ, మీరు పడే కష్టం, మీరు పడే వేదన ఆ భగవంతుడు దయ వల్ల మళ్ళా మీకు మంచి టయాలు, మంచి యోగము, మంచి స్థానం రాబోతుంది. కాబట్టి మీ మీద ఎవరో అష్టదిబ్బంధన పూజా బలం చేసిన దానివల్ల ఈ కష్టాలు, ఈ ఇబ్బందులు ఎదురవుతుంటాయి మీకు. ఈ అష్టదిబ్బంధన పూజా బలం అనేది మీ మీద నుంచి అది చక్రం తిరుగుతుంది కాబట్టి దాన్ని మనం తొలగిస్తేనే మీ జీవితానికి ఒక మంచి మార్గము, పరమార్గం కలిసిద్ది. మరి అది ఎలా కలిసిద్ది స్వామి, దానికి ఎలా మనకు తెలిసిద్ది, మరి మనకి ఎవరు చేశారని మనకి ఎలా అర్థమవుతుంది అనేట్టుగా చాలా మంది చాలా చాలా సందేహాలు ఉన్నారు. కాబట్టి మీకు ఎలాంటి సందేహం ఉన్నా ఏదున్నా కూడా డైరెక్ట్గా మా దగ్గరికి వచ్చి మీ పేరు, వయసు, గోత్రం చెప్పి మీరు నిలబడితే మీ గురించి ఇక్కడ అమ్మవారు అంజనం వేసి ఆఫీసులోనే, మా ఆఫీసు ఇక్కడ దిల్సుఖ్ నగర్లో సాయిబాబా గుడి ఎదురుగా, హైదరాబాదు దిల్సుఖ్ నగర్ సాయిబాబా గుడి ఎదురుగా ఉంది. కాబట్టి మీరు ఒకరోజు అపాయింట్మెంట్ తీసుకొని వచ్చినట్టుగైతే మిమ్మల్ని ఆ పూజలో కూర్చోబెట్టి మీ పేరులో అంజనం వేపించి మీ మీద ఎలాంటి గ్రహాలు ఉన్నాయా లేవా అనేది కూడా మీ కళ్ళ ముంగలే చూపించి మీకు ఏమేమి నడుస్తున్నాయి, ఏమేమి నడవట్లేదు, ఎవరెవరు ఏమేమి చేస్తున్నారు, ఎవరెవరు ఏమేమి చేయటం లేదు, మరి దీనికి మార్గం ఎట్లా, పరమార్గం ఎట్లా, మరి ఎవరన్నా చేసినా కూడా మీరు అవి ఎలా తీపిచ్చుకోవాలి, దానికి ఏ రూట్లో పోతే మనకి బాగుంటుంది, మరి దీనికి ఎన్నో ఖర్చులు, ఎన్నో పూజలు ప్రకారంగా ఎన్నో మందికి చాలా మంది సందేహాలు ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి డైరెక్ట్గా వస్తే మీకు ఏ ఏ సమస్య ఉందా అనేది మీ కళ్ళ ముంగలే మేము చూసి చెప్పగలుగుతాము. కాబట్టి ఏ ఏది చేసినా కూడా తొందరపడి మీరు ఏ నిర్ణయం తీసుకోవద్దండి. ఆచితూచి అడిగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు, ఎన్నో విధానాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది దైవ అనుగ్రహం లేనిది ఏదీ కాదు. కాబట్టి మీరు చేయాల్సింది శ్రీ మహావిష్ణు పూజా బలం చేయండి. శ్రీ మహావిష్ణు పూజా బలం చేసి ఆ మీన అనుగ్రహంలోని మీ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళకి ఆ భగవంతుడు అనుగ్రహంతోని మీరు ఆ పూజా బలం చేసినట్టుగైతే తప్పకుండా మీలో ఉండాల్సిన అష్టకష్ట దరిద్ర దోష నివారణ పోతుంది, ఆరోగ్యాలు బాగుంటాయి, మనసు బాగుంటుంది, చేసే పనులు బాగుంటాయి. కాబట్టి ఎక్కడెక్కడో పోయి మీరు నిరాశ చెంది జ్యోతిష్యం చెప్పించుకొని పూజలు చేయించుకొని బాధపడుతూ ఉన్నారా? తప్పకుండా మీరు ఇక్కడికి వచ్చినట్టుగైతే మీ సమస్య ఎలా ఉంటుందో మీరే చెప్తారు. మీ ఎన్నో మంది ప్రజలకి ఎంతో మంది మేము సేవ చేశాము. గత ముప్పై సంవత్సరాల నుంచి హైదరాబాదులో వచ్చిన ప్రజలందరికీ ఎంతో సేవ చేసి అందరూ బాగుండాలని ఎన్నో పూజలు చేసి వాళ్ళకి వస్తువులు పూజ చేసి ఇచ్చి ఎంతో విధంగా మేము బాగు చేశాము. కాబట్టి తప్పకుండా మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ సమస్య అనేది మీకు తొలగిపోతుంది. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.